నమస్తే అండి, నా పేరు డాక్టర్ కీర్తన, జనరల్ ఫిజిషియన్. మనం ముందు మధుమేహం, షుగర్ గురించి మనం చాలా వీడియోస్ చేస్తూ ఉన్నాము. అందులో వచ్చిన కామెంట్స్, క్వశ్చన్స్ ఎన్నో. సో ఈ రోజు మనం వాటిని డిస్కస్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, నాకు మధుమేహం ఉంటే ఇన్ఫెక్షన్ రావడానికి ఎక్కువ అవకాశం ఉందా? చాలా మంచి క్వశ్చన్ అండి. ఖచ్చితంగా షుగర్ ఉన్న వాళ్ళలో త్వరగా ఇన్ఫెక్షన్స్ రావడం అనేది వెరీ కామన్. ఇంకా చెప్పాలి అంటే ర్యాండమ్ గా మనకి ఎక్కువగా యూరిన్ ఇన్ఫెక్షన్ తో 35-40 ఏళ్ళ వయసులో ఉన్న వాళ్ళు యూరిన్ ఇన్ఫెక్షన్ తో వస్తే ఫస్ట్ వచ్చే డౌట్ ఏ డాక్టర్కైనా సరే షుగర్ చెక్ చేయడం. కాబట్టి షుగర్ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఎక్కువగా ఆ ఇమ్యూన్ సిస్టమ్ అనేది సప్రెస్ అవ్వడం జరుగుతుంది. అంటే ఆ ఫైటింగ్ కెపాసిటీ అనేది తక్కువ ఉంటుంది, ఇన్ఫ్లమేషన్ అనేది సరిగ్గా జరగదు. దీనివల్ల ఇన్ఫెక్షన్స్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. సో మనం ఎప్పుడు సస్పెక్ట్ చేయాలి? కామన్ గా అంటే మాకొచ్చే పేషెంట్స్ లో కామన్ గా ఏంటంటే ఆడవాళ్ళు అయితే ఎక్కువ యూరిన్ ఇన్ఫెక్షన్స్ చూసాము. తర్వాత మగవాళ్ళు అయితే ఏదైనా దెబ్బ తగిలితే ఆ పుండు మానకపోవడం అనేది దానివల్ల గ్రహించాము. తర్వాత కొంతమందికి అయితే కాళ్ళ, ఎస్పెషల్లీ కాళ్ళ మీద పుండ్లు ఏమన్నా వచ్చి మానకుండా ఉన్నప్పుడు షుగర్ టెస్ట్ చేస్తే అవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి అన్నమాట. కాబట్టి యాక్చువల్లీ చాలా మంచి ప్రశ్న. కాబట్టి ఎవరికైనా సరే మీకు ఎప్పుడు తెలీదు, షుగర్ ఎప్పుడు లేదు, కానీ వెంట వెంటనే యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడము, తర్వాత పుండ్లు ఏమన్నా మానకుండా ఉండడము, ఇలా ఏమన్నా ఉంటే ఒక షుగర్ టెస్ట్ ఖచ్చితంగా చేయించుకోండి. ఇంకా ఎటువంటి డౌట్స్ అయినా సరే కిందున్న నంబర్కి ఫోన్ చేయండి. లేదు అంటే I'm doctor Keerthana, Virinchi హాస్పిటల్లో 9 to 5 ఉంటాను. అపాయింట్మెంట్ తీసుకుని కలవచ్చు. Thank you.